ఇంటర్మీడియట్ అడ్వాన్స్ సప్లిమెంటరీ పబ్లిక్ పరీక్షలు పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా విద్యాశాఖ అధికారి సునీత సంబంధిత శాఖలు అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా విద్యాశాఖ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షలు జరుగుతాయన్నారు. ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్షలు ఇరవై నాలుగు నుంచి జూన్ ఒకటవ తేదీ వరకు జరుగుతాయని, ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ప్రథమ సంవత్సరం, మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఇంటర్ ద్వితీయ సంవత్సర పరీక్షలు జరుగుతాయన్నారు. జిల్లాలో పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు.
సో ఇంటర్మీడియట్కి సంబంధించి సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు నుంచి ప్రారంభమవుతాయి. సో ఈ యొక్క పరీక్షలకు మొత్తము మొదటి సంవత్సరం విద్యార్థులు తొమ్మిది వేల మూడు వందల నలభై ఆరు మంది, రెండవ సంవత్సరం విద్యార్థులు నాలుగు వేల మూడు వందల ఎనభై రెండు మంది విద్యార్థులు, మొత్తము దాదాపుగా పదమూడు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు హాజరవుతున్నారు. ఇందుకు గాను మనకి మార్చిలో ఉన్నట్టుగానే అదే కస్టోడియన్ పాయింట్స్, అంటే మనం ఎన్ని జోన్స్లో అయితే ఎగ్జామ్స్ జరిపామో అన్ని జోన్స్ అన్ని కూడా ఉన్నాయి. సెంటర్స్ ముప్పై ఒకటి. సో ఈ యొక్క సప్లిమెంటరీ ఎగ్జామ్ సంబంధించి మనకి ఎగ్జామ్స్ కి సంబంధించి కండక్ట్ చేయడానికి ముప్పై ఒక్క సెంటర్స్ ను నిర్ణయించడమైనది. ఎగ్జామ్స్ యొక్క టైమింగ్స్ ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, అదేవిధంగానే మధ్యాహ్నానికి సంబంధించి రెండు నుంచి ఐదు వరకు కూడా జరపబడతాయి. అదేవిధంగానే విద్యార్థుల యొక్క సెంటర్స్ కి ముందుగానే అర్ధగంట ముందుగానే నిర్ణీత సమయంలోనే చేరవలసిందిగా తెలియజేయడమైనది. సో మనకి దీనికి సంబంధించి ఆ యొక్క హాల్ టికెట్స్ ఇవన్నీ కూడా ఆయా కళాశాలకి పంపించడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు, ఫెయిల్ అయినటువంటి విద్యార్థులు ఆ యొక్క కళాశాలకు వెళ్ళి వారు ఏ సెంటరో తెలుసుకోవాల్సిందిగా తెలియజేయడమైనది. అదేవిధంగానే కళాశాల ప్రిన్సిపాల్స్ కూడా విద్యార్థులు ప్రత్యేకంగా వారికి కేటాయించినటువంటి సెంటర్స్ ఖచ్చితంగా తెలిపి ఆ యొక్క సమయాలను కూడా పిల్లలకు తెలియజేయవలసిందిగా తెలియజేస్తున్నాము. సో మొత్తము మనకు ఈ యొక్క ఇరవై నాలుగు నుంచి మనకి ఆరు రోజులుగా ఈ యొక్క పరీక్షలు నిర్వహించబడతాయి. సో ఈ యొక్క పరీక్షలకు సంబంధించి ఆల్రెడీ ఎగ్జామినేషన్ సంబంధించి సీసీ కెమెరాల ఏర్పాటు ఇవన్నీ కూడా మనం మార్చికే చేసి ఉన్నాం కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో కాబట్టి ఆ మనం మార్చికి ఏ విధంగా అయితే మనం యొక్క సౌకర్యాలన్నీ కూడా మనం సమకూర్చుకున్నాము, అదే విధంగా ఈ సప్లిమెంటరీ సంబంధించి కూడా ఆ యొక్క అకామిడేషన్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా మనకి ఈ యొక్క సమ్మర్ కాబట్టి సో తాగునీటి సౌకర్యాలు ఇవన్నీ కూడా ఆ యొక్క సెంటర్ సిఎస్ అన్ని కూడా కల్పించడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులకు ముఖ్యంగా ఈ యొక్క రాయబోయేటువంటి విద్యార్థులకు తెలియజేయడం ఏమనగా, సో సమ్మర్ కాబట్టి దయచేసి మీరందరూ కూడా తగు జాగ్రత్తలతో సో మీరు అందరూ కూడా పరీక్షకు వెళ్ళాలని తెలియజేయడమైనది. సో ఎటువంటి ఆహారం తీసుకోకుండా, టిఫిన్ తీసుకోకుండా వెళ్ళి ఇబ్బంది పడకూడదు. కాబట్టి అది గమనించి సమయానికి మీరు చదివినంతసేపు చదివి సమయానికి నిద్ర నిద్రపోయి మళ్ళీ పరీక్షకు హాజరు కావాలని తెలియజేయడం అనేది. సో ఎటువంటి టెన్షన్ కూడా గురి కాకండి. ముఖ్యంగా ఆ విద్యార్థులకి తల్లిదండ్రులకు తెలియజేయడం ఏమనగా, సో మనకి ఈ యొక్క పరీక్షలే మన జీవితానికి కొలమానం కాదు అనేటువంటి విషయాన్ని గుర్తు పెట్టుకోండి. సో కాబట్టి ఎటువంటి టెన్షన్లు పడకండి. సో అందరూ కూడా బాగా చదివి ఉంటారు కాబట్టి మంచి రిజల్టే వస్తుంది. సో మీ నా పేరెంట్స్ కూడా ముఖ్యంగా విద్యార్థులకి ఈ యొక్క టైంలో, పరీక్షల టైంలో వాళ్ళకి సపోర్ట్ గా ఉండి వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు సమకూర్చి వారు ఎటువంటి టెన్షన్లు చేయకుండా చేసేటువంటి బాధ్యత మీది కూడా ఉంది. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని అందరూ కూడా గమనించండి. సో కాబట్టి రాయమోటి విద్యార్థులందరికీ కూడా ఆల్ the best. Supplementary కాబట్టి మీకు మరొక సంవత్సరం వృధా కాకూడదు కాబట్టి దయచేసి ఈ యొక్క సప్లిమెంటరీ హాజరయ్యేటువంటి విద్యార్థులు బాగా చదివి ఖచ్చితంగా మీరు పాస్ అవుతారు. కాబట్టి అందరికీ కూడా all the best. Thank you.